ఆహ్వానం లేకుండా వివాహానికి హాజరయ్యే వారికి, ఇతరుల ఇంటికి వెళ్లేవారు మరు జన్మలో ఏమి అవుతారో తెలుసుకుందాం. సనాతన ధర్మంలో మరణం తరువాత గరుడ పురాణాన్ని పఠించే సంప్రదాయం పురాతన కాలం నుంచి కొనసాగుతోంది. కుటుంబంలో ఎవరైనా మరణించినప్పుడు ఈ గరుడ పురాణాన్ని పదమూడు రోజులు పఠిస్తారు. మత విశ్వాసం ప్రకారం గరుడ పురాణాన్ని పఠించడం వల్ల ఆత్మకు శాంతి, మోక్షం, విముక్తి లభిస్తుందని నమ్ముతారు. ఎవరైనా ఆహ్వానించబడని అతిథిగా ఎవరి ఇంటికైనా వెళ్లడం వలన అతను తదుపరి జన్మలో ఏమి అవుతాడో కూడా ఈ మహాపురాణంలో ప్రస్తావించబడింది. అటువంటి పరిస్థితిలో ఆహ్వానించకుండా అతిథులుగా వెళ్లిన వ్యక్తులు తదుపరి జన్మలో ఏమి అవుతారో తెలుసుకుందాం. కర్మ ఆధారంగా స్వర్గం లేదా నరకం. Garuda Purana పద్దెనిమిది మహాపురాణాలలో ప్రధాన గ్రంథాలలో ఒకటి. దీనిలో జీవితం, మరణం, పునర్జన్మ గురించి రహస్యాలు వివరంగా ప్రస్తావించబడ్డాయి. ఒక వ్యక్తి తన కర్మల ఆధారంగా మరణం తరువాత స్వర్గం లేదా నరకాన్ని పొందు ఇది చెబుతుంది. దీనితో పాటు జీవితంలో చేసే మంచి లేదా చెడు కర్మలు తదుపరి జన్మ రూపాన్ని నిర్ణయిస్తాయని కూడా ఈ గ్రంథం స్పష్టం చేస్తుంది. ఆహ్వానించబడని అతిథులుగా వెళ్తే కాకి జన్మ. ఈ గరుడ పురాణంలో కాకి పుట్టుకకు సంబంధించిన ఒక ఆసక్తికరమైన నమ్మకం ఉంది. Garuda Purana ప్రకారం ఆహ్వానం లేకుండా పదే పదే ఇతరుల ఇళ్లకు వెళ్లేవారు, వివాహాలు లేదా విందులకు ఆహ్వానించబడకుండా హాజరయ్యేవారు వారి తదుపరి జీవితంలో కాకులుగా జన్మిస్తారు. అలాంటి వ్యక్తులు వారి తదుపరి జీవితంలో కాకిగా జన్మించి మీ ఇంటికి అతిథి రాబోతున్నాడని తమ అరుపులతో ప్రజలకు సంకేతాలు ఇస్తారని నమ్ముతారు. అందుకే ఇంటి పైకప్పు లేదా ఇంటి ఆవరణలో కాకి కూసినప్పుడు అతిథి రాబోతున్నాడని ప్రజలు అర్థం చేసుకుంటారు. పునర్జన్మ గురించి Garuda Purana ప్రస్తావన. Garuda Purana మరణం, పునర్జన్మను వివరించడమే కాదు, జీవితంలో చేసే మంచి పనులు, క్రమశిక్షణ ప్రాముఖ్యతను కూడా బోధిస్తుంది. దీనిలో దాగి ఉన్న సందేశం ఏమిటంటే జీవితంలో చేసే కర్మలు మన భవిష్యత్తును నిర్ణయిస్తాయి. కనుక మనం ఎల్లప్పుడూ మంచి ప్రవర్తన కలిగి ఉండాలి, సరైన పనులు చేయాలి. మంచి పనులు చేసేవారు మరణం తర్వాత వచ్చే జన్మలో మానవ శరీరాన్ని పొందుతారు. అలాంటి వారు వచ్చే జన్మలో కూడా దేవుడిని పూజిస్తారు. తద్వారా తదుపరి జన్మ మళ్లీ మంచిగా లభిస్తుందని నమ్మకం.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.